మన మంత్రి నారాయణ గారు నిన్న పోస్ట్ ఏదో పెట్టారు, ఒకసారి చూడండి. చూసారా? దక్షిణ కొరియా తరహాలో అమరావతి అభివృద్ధి ప్రణాళికలు. అదేంటి నారాయణ గారు, మొన్న ఆగస్టులో నెదర్లాండ్ అని పెట్టారు కదా మీరే. అంటే ఈ లెక్కన సింగపూర్ పోయింది, జపాన్ పోయింది, చైనా పోయింది, నెదర్లాండ్ పోయింది, ఇప్పుడు దక్షిణ కొరియా అంటున్నారు. అసలు అక్కడ ప్రణాళికలు ఏమవుతున్నాయో తప్ప ఈ పేరు చెప్పుకొని ఈ వంకతో మీ ప్రణాళికలు మాత్రం బాగా జరుగుతున్నాయని రాష్ట్ర ప్రజలకి బాగా అర్థమవుతుంది. సో నిజంగా మీ విజన్ ఎక్కడెక్కడ తిరుగుతుందో, ఎక్కడికెక్కడికి వెళ్తున్నారో మీకన్నా క్లారిటీ ఉందా? మీ పోస్టులకే మళ్ళీ మీరు రీపోస్టులు చేస్తున్నారు. సింగపూర్ అన్నారు, అయిపోయింది. జపాన్ అన్నారు, అయిపోయింది. తర్వాత చైనా అన్నారు, అయిపోయింది. ఇప్పుడు నెదర్లాండ్ అన్నారు, అది అయిపోయింది. పోలాండ్ అన్నారు, అది అయిపోయింది. ఇప్పుడు దక్షిణ కొరియా అంట. ఇంకా దేవుడే కాపాడాలి.